ఏ ఇష్యూ అయినా పోతా నేను. ఎక్కడికి పోలేదండి. నిన్న కాక మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నేను భువనగిరి రాలేదు. అదేవిధంగా వరంగల్, వరదనపేట, ఖమ్మం, పాలేరు దాకా పోయిన తర్వాత వేణుగోపాల్ ఫోన్ చేసిండు. ఏది మన మాణిక్ ఠాక్రే చెప్పిండు, ఈ ప్రాంతాల వాళ్ళు మళ్ళీ నేను మక్తల్, దేవరకద్ర, అదేవిధంగా మహబూబ్నగర్ నుంచి పరిగి, వికారాబాద్, అదేవిధంగా మెదక్, నారాయణ ఖేడ్, అదేవిధంగా అన్ని ప్రాంతాలు కూడా తిరిగిన. ఎక్కడ చెప్తే అక్కడ తిరుగుతున్నా నేను. పార్టీలో తిరిగిన నేను రేవంత్ రెడ్డి తర్వాత తిరిగి నేను ఒక్కరిని. అందరు వాళ్ళ నియోజకవర్గాలకే లిమిట్ అయిందా లేదా?
సికింద్రాబాద్ పోటీ చేయొచ్చు కదా, సికింద్రాబాద్ చేయొచ్చు కదా.
ఏమంటుడు
సికింద్రాబాద్ పోటీ చేయొచ్చుగా అంటుండు. సికింద్రాబాద్, సికింద్రాబాద్.
ఇక్కడ వాడు పోటీ ఏడవ పనిచేసిన ఆడ చేస్తున్న కొత్త జగ చెప్తున్నా నాకు. నీ ఆలోచన ఉండొచ్చు, కానీ నేను ఏడ గెలవగలుగుతా అది చెప్పగలుగుతా. కానీ పేరుకు నిలబడి మళ్ళీ ఓడిపోయినా పేరు నాకెందుకురా బాబు? పాయింట్ ఏంటంటే నేను ఇక్కడ ఎప్పుడో ఆనాడే నాకు అవకాశం ఉండే ఆనాడు నేను నిజామాబాద్ అడుగుతూ ఇయ్యలే. ప్రతి దగ్గర కూడా నాకు ఎంతో మంది నాయకులు తయారు చేసిండ్రా బాబు. చాలా కొత్త తరం వారికి తెలియదు. రాజశేఖర్ ఎవరు చెప్పు, ఎం సత్యనారాయణ ఎవరు చెప్పు, ఎన్ జనార్దన్ రెడ్డి ఎవరు చెప్పు. ఎంతమంది నాయకులు తయారు చేసిన, నేను అందరికీ సాయం చేసిన. ఇవాళ ఎవరైతే నాయకులు పెరిగిండ్రో అది నేను పెట్టిన చెట్టే. ఇక నాకు టైం వస్తే అన్ని చెప్తా. మళ్ళీ అనంతరం చనిపోతే ఆ తర్వాత అందరికీ సాయం చేసిన వాళ్ళ కుటుంబాన్ని. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ జి చిన్నారెడ్డి పదవిలో వచ్చి నాకు సంతోషం. చిన్నారెడ్డిని కూడా రాజకీయంలో తెచ్చింది నేనే. ఆయన కోదాడలో జూనియర్ అగ్రికల్చర్ ఉంటే పిలిచి జనరల్ సెక్రటరీ చేసిన. నేను కేవలం వీకర్ సెక్షన్ కాదు, అగ్రకులాల సుధాకర్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, ఎంతమందికి సాయం చేసిన నేను. ఇవాళ అందరికి గుర్తింపు లేదు. ఎంత నేను కేవలం ఆనాడు నాకు 1990లో ముఖ్యమంత్రి పదవి వచ్చింది దగ్గరికి. రాజీవ్ గాంధీ పంపిస్తే అప్పుడు నా ఏజ్ 41. ఇంత చిన్న వయసు ఉందని చిదంబరం చెప్పి ఇంకా ఫ్యూచర్ ఉందన్నారు. ఇప్పుడేమో పెరిగా లోపలేమో కిందికి చూస్తున్నారు, కింద ఉన్నప్పుడు మీదికి చూస్తారు. ఇదే కనిపించేది. నేను ఎందుకు ఊరుకుంటున్నా అంటే పార్టీ ఇంట్రెస్ట్ లా కడుపు కోసుకుంటే పేగులు బయట పడితే పార్టీకి నష్టమని ఊరుకుంటున్నా. నేను చెప్పాలంటే చాలా చెప్పగలుగుతా నేను, కానీ పార్టీ ఇంట్రెస్ట్ లో చెప్తున్నా. నాకు తప్పనిసరిగా ఇయ్యాల్సిందే. నేను మొన్న రాజ్యసభ కూడా అడగలే, నా దగ్గర గొప్పతనం చూడు అడిగితే. నేను ఒక పార్టీలో పనిచేసి నాకు కమిట్మెంట్ ఉంది రాజీవ్ గాంధీ మీద. రాజీవ్ గాంధీ చేసిన సేవలు ఖమ్మంలో చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రాంతంలో తప్పనిసరిగా నేను గెలిచే అవకాశాలు ఉన్నాయి. గెలుస్తా, గెలిచి తీరుతా, తప్పనిసరిగా నాకు ఇవ్వమని హైకమాండ్ కోరుతున్నా. అదేవిధంగా నాకు రైట్ ఉన్నది రేవంత్ రెడ్డి మీద. రేవంత్ రెడ్డికి నేను అవుట్ రైట్ సపోర్ట్ చేస్తా, ఫ్యూచర్ లో కూడా చేస్తా. తప్పనిసరిగా ఆయన నాకు న్యాయం చేయమని కోరుతున్నా. ఓకే.